నెల్లూరు జిల్లా జొన్నవాడ కామాక్షితాయి ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడుతామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. జొన్నవాడ ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆలయ చైర్మన్గా నియమితులైన అశోక్ రెడ్డి, పాలక మండలి సభ్యులు బాధ్యతలు చేపట్టారు. పాలక మండలి సభ్యులు నిస్వార్థంగా అమ్మవారి సేవ చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు. కామాక్షితాయి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు.
చేయవలసిందిగా కోరుతున్నాను. ధర్మకర్త పదవి ప్రమాణ స్వీకార పత్రం. శ్రీ
తిరుమూరు అశోక్ రెడ్డి సన్ ఆఫ్ బాలకృష్ణ నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి తాయి స్వామి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యములు పాటించక దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధికే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థలను విధులను అనుసరించి 1987 సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదనని ఇందుమూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవానుగ్రహంతో అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా
విశ్వాసపూర్వకంగా రాష్ట్ర
దేవాదాయ సంస్థ విధులను అనుసరించి.
అనుసరించి
చైర్మన్ చూడగలిగాను. ఈరోజు మన గుడికి చైర్మన్గా అశోక్ అన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ పిల్లిని కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిని మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని చెప్పేది, మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తీసుకురండి. ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనం ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది, చైర్మన్ కానీ కాబోయే సభ్యులు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాలిని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు, అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారు.
అని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాల్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా, పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులు అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ.